KTV RK news కి స్వాగతం. స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి 36వ వర్ధంతి సందర్భంగా జనసేన పార్టీ రాజమహేంద్రవరం అర్బన్ ఇన్ఛార్జ్ శ్రీ అను శ్రీ సత్యనారాయణ విచ్చేసి రంగ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. జనసేన పార్టీ నగర కార్యదర్శి విన్నావాస్ ఆధ్వర్యంలో పేదలకు, కార్మికులకు పండ్లు పంపిణీ చేశారు. ఆయన మాట్లాడుతూ రంగా గారు పేరు చెప్తే రక్తం పొంగుతుందని, బడుగు బలహీన వర్గాల వారి కోసం నిరంతరం శ్రమించే వారి బాగు కోసం పాటు పడేవారు అని చెప్పారు. కుల మతాలకు అతీతంగా ఆరాధించే వ్యక్తి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారు అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి వైవిడి ప్రసాద్, నగర ఉపాధ్యక్షులు గుత్తులు బుల్లి, ప్రధాన కార్యదర్శులు ఈదిబెల్లి పైడిరాజు, నల్లంశెట్టి వీరబాబు, కార్యదర్శులు అల్లాటి రాజు, గుణం శ్యామ్ సుందర్, దేవకి మాడి చక్రపాణి, జనసేన నాయకులు పిల్ల దుర్గాప్రసాద్, మొండేటి ప్రసాద్, గున్నం ప్రసాద్, రాము, నొన్నం భద్రరావు, నొన్నం శివ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి 36వ వర్ధంతి సందర్భంగా రాజమండ్రి కాపునాడు సిటీ అధ్యక్షుడు వెన్నావాస్ ఆధ్వర్యంలో పేదవాళ్ళందరికీ కూడా ఫ్రూట్స్ పంపిణీ చేయడం జరిగింది. శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు ఆదర్శాలను, ఆశయాల్ని తోచా పాటిస్తూ ఆయనకి ఈ విధంగా జనసేన పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పించడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. వంగవీటి మోహన్ రంగా అంటే ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తి కాదు, అన్ని వర్గాలు కూడా శ్రీ వంగవీటి మోహన్ రంగా గారిని అభినందిస్తారు. ఎందుకంటే ఆయన బడుగు బలహీన వర్గాల తరపున పోరాటం చేసిన వ్యక్తి శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. అటువంటి మోహన్ రంగా గారిని ఇప్పటికీ కూడా సుమారు ఆయన చనిపోయి 36 సంవత్సరాలు అయినా సరే ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఆయన ఉండడం నిజంగా ఆయన యొక్క చేసిన సేవా దృక్పథం, ఆయన చేసిన పోరాటమే స్ఫూర్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని మనస్ఫూర్తిగా ఆయనకి ఈ విధంగా ఘనంగా నివాళులర్పించడం చాలా ఆనందకరంగా ఉంది. జనసేన తరఫున, రాజమండ్రి సిటీ తరఫున మేము అందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. శ్రీ విన్నావాస ఆధ్వర్యంలో విన్నా.